Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Shri Vishwavasu నామ సంవత్సరం కదండి తెలుగు ఉగాది. మరి ఉగాది తెలుగు ఉగాది అనే పాట పాడుకుందాం రండి.
తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది, తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది. చెబుతున్నది కోయిలమ్మ వేణువూది వేణువూది వేణువూది. తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది. కదలిపోవు కాలమును వత్సర విభజన చేసి, కదలిపోవు కాలమును వత్సర విభజన చేసి, చాంద్రమానమనుసరించి జరిపేది ఉగాది. కదలిపోవు కాలమును వత్సర విభజన చేసి, చాంద్రమానమనుసరించి జరిపేది ఉగాది. తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది, తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది. వైభవాల వసంతంతో వత్సరారంభం, వైభవాల వసంతంతో వత్సరారంభం, వైరాగ్యపు శిశిరంతో అంతం. వైభవాల వసంతంతో వత్సరారంభం, వైరాగ్యపు శిశిరంతో అంతం. చెప్పకనే చెప్పదా నరునికొచ్చు నాలుగు దశలు, చెప్పకనే చెప్పదా నరునికొచ్చు నాలుగు దశలు, చెప్పకనే చెప్పదా నరునికొచ్చు నాలుగు దశలు. తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది, తెలుగు ఉగాది ఇది తెలుగు ఉగాది. జరగబోవు వత్సరమున గ్రహతారల గతులు తెలిపి, జరగబోవు వత్సరమున గ్రహతారల గతులు తెలిపి, నూతనోత్సాహమును జాతి కొసగు పండుగిది, నూతనోత్సాహమును జాతి కొసగు పండుగిది, నూతనోత్సాహమును జాతి కొసగు పండుగిది.
Ugadi sweets and hots చూడండి ఎన్నెన్ని రకాలో, ఆస్వాదించండి. మరి ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియోల్ని చూస్తూ ఉండండి. మరి నేను వీడియో పెట్టంగానే మెసేజ్ వస్తుంది కదా, మీ అభిప్రాయాల్ని తెలియజేస్తూ ఉండండి. చూడండి ఎన్నెన్ని స్వీట్స్ మరి ఇలా ఎంత అందంగా ఉన్నాయో. ఇలాగే మన జీవితాన్ని కూడా మధురంగా మనం మలుచుకుంటూ ఉండాలి. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవటం, దుఃఖాలు వచ్చినప్పుడు దుఃఖించడం కాకుండా మన ఆలోచనలతో, మన ప్రవర్తనలతో, మన తోటి వారితో ప్రేమగా ఉంటూ చక్కగా సుఖమయంగా మలుచుకోవచ్చు మన జీవితాన్ని. మరి నచ్చిందా వీడియో? మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel.